ఈరోజు జరగబోయే ధర్నాని అందరూ జయప్రదం చేయాలి. ఈ ధర్నాకు ఉద్దేశించి జీవో ఇరవై ఒకటి రద్దు చేయాలని, అలాగే టెస్టింగ్ సెంటర్లు ఎత్తివేయాలని, సెన్సార్ విధానం తీసివేయాలని దీని గురించి మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున అందరూ పాల్గొంటారు. రాబోయే కాలంలో కూడా అవి తీసేయకుంటే ఇంకా పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని.
కేంద్రంలోని నరేంద్ర మోడీ అట్లాగే రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వము కార్మికులు దాదాపు పది గంటల విధానం తగ్గించాలని చెప్పేసి అనేక పోరాటాల ద్వారా సాధించుకున్న ఏ లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ నరేంద్ర మోడీ దాన్ని లేబర్ నాలుగు నలభై నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి ఈ రోజు నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. దానివల్ల సమ్మె చేసే హక్కు కానీ, యూనియన్ పెట్టుకునే హక్కు కానీ కార్మికులు కోప కోల్పోతారు. అట్లాగే ఏ సంక్షేమ పథకాలు కూడా వర్తించకుండా ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అట్లాగే రవాణా రంగాన్ని ఈ రోజు ఆటో కార్మికులు కావచ్చు, లారీ కార్మికులు కావచ్చు, ఫోర్ వీలర్ తోలే డ్రైవర్లు కావచ్చు, వాళ్ళ సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడకుండా వాళ్ళకు అనేక జీవోల రూపాలతో ఈ రోజు ఇరవై ఒకటి జీవో ఉంది. దానివల్ల అధిక చలానాలు, అధిక ఫీజులు ఈ రోజు వసూలు చేస్తా ఉన్నారు. అట్లాగే ప్రైవేట్ టెస్టింగ్ సెంటర్లు ఈ రోజు ఎఫ్సీలు ఆర్టీఓ ఆఫీసులో చేసేవాళ్ళు అయితే ప్రైవేట్ వాళ్ళకు ఈ యొక్క సంస్థల ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం వల్ల వాళ్ళు అధిక దోపిడీకి ఈ రోజు గురవుతున్నారు. కాబట్టి ప్రైవేట్ టెస్టింగ్ సెంటర్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రోజు భారత న్యాయ సంహిత అని సెక్షన్ నూట ఆరు తీసుకొచ్చారు. అది ఏ చిన్న డ్రైవర్ ఏ చిన్న ప్రమాదం జరిగినా కూడా దాదాపు పది సంవత్సరాలు జైలు శిక్ష, పది పది లక్షల రూపాయల జరిమానా అనేది ఆ చట్టంలో ఉంది. కాబట్టి ఈ డ్రైవర్లకు భారంగా మారిన చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని కార్మిక సంఘాలు ఈ రోజు సమ్మెకు పిలిపించాయి. అందులో భాగంగా ఆటో కార్మికులు ఈ రోజు అన్ని సంఘాలు కూడా ఆటో కార్మికులు ఈ ఆటోల బంద్లో పాల్గొంటున్నారు. ప్రభుత్వం ఇదే విధంగా ఉంటే మరి ప్రభుత్వానికి కూడా తగిన బుద్ధి చెప్పడానికి ఆటో కార్మికులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సంక్షేమ పథకాలు వర్తించేయాలి, జీవో నంబర్ ఇరవై రద్దు చేయాలి, భారత న్యాయ సంహిత రెండు వేల రెండు వేల నూట ఆరు రద్దు చేయాలి. అట్లాగే ఓలా, ఊబర్, ర్యాపిడ్ ప్రైవేట్ సంస్థలు రద్దు చేసి గవర్నమెంట్ యాప్ తయారు చేయాలని చెప్పేసి మేము ఈ రోజు సమ్మె చేస్తున్నాం. కాబట్టి రానున్న కాలంలో బంద్ను ఇంకా ఎక్కువ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించి ఏవైతే కార్మిక రవాణా కార్మికులకు భారంగా మారినాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభాకర్, ఆటో యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిఐటియు.